రాయలసీమ విశ్వవిద్యాలయ అంతర కళాశాలల పురుషుల షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నందు నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు రన్నర్స్ ట్రోఫీని సాధించినట్లు నేషనల్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ ఎస్. ఇంతియాజ్ అహ్మద్ తెలియజేశారు. సెప్టెంబర్ 29వ తేదీన nandyal Ramakrishna degree కళాశాల యందు నిర్వహించిన రాయలసీమ విశ్వవిద్యాలయ అంతర కళాశాల షటిల్ బ్యాడ్మింటన్ విభాగం నందు తమ కళాశాల విద్యార్థులు ఎన్ఎస్ న్యామతుల్లా, కె రోహిత్, కార్తిక్ ఉత్తమ ప్రతిభను కనపరిచి యూనివర్సిటీ రన్నర్గా నిలిచినట్లు ఆయన తెలిపారు. విజేతలకు ఆయన అభినందనలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Venugopal, incharge physical director Mohammed Rafi పాల్గొన్నారు.
కూడా ఏం చేస్తారంటే పిల్లల గుర్తింపు కోసం ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తారు.
ఈరోజు మరి ముఖ్యంగా నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్స్లో శ్రీ రాయలసీమ యూనివర్సిటీ వారు నిర్వహించిన ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్స్ నందు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ 29/9 అనగా ఆదివారం రోజు నిర్వహించబడిన ఈ టోర్నమెంట్లో రన్నర్స్గా రాబడ్డారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. యూనివర్సిటీ తరఫున స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో క్యాంపస్లో ఈ యొక్క షటిల్ బ్యాడ్మింటన్స్ను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో దాదాపు 6 విద్యా సంస్థల నుంచి టీమ్స్ పాల్గొన్నాయి. అందులో ఈ మా కళాశాల నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు రన్నర్స్గా ఎంపికయ్యారు. విన్నర్స్గా మరి హోస్ట్ కాలేజ్ మాత్రమే ఇక్కడ తేల్చబడిందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మా నేషనల్ డిగ్రీ కళాశాల తరఫున ఈ యొక్క టోర్నమెంట్స్లో పాల్గొన్న విద్యార్థులు ఇరువురు, Mister NS Nyamatullah from third BCA, అలాగే Mister P Rohit Kumar Karthik from second BCA. ఈ ఇరువురు విద్యార్థులు బీసీఏ చదువుతున్నారు. వీరిరువురు కలిసి టీమ్గా ఈ యొక్క గేమ్లో పాల్గొనడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా న్యామతుల్లా గత సంవత్సరంలో కూడా ఇదే కళాశాల నుంచి మరి టోర్నమెంట్స్లో పాల్గొన్నాడు. అంతేకాకుండా అప్పుడు కూడా రన్నర్స్గా ఎంపిక చేయబడ్డారు. తర్వాత ఇంటర్ యూనివర్సిటీకి కూడా వెళ్ళి పాల్గొనే అవకాశం కూడా ఈ విద్యార్థికి లభించింది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సంవత్సరం కూడా తిరిగి వీరిరువురు పాల్గొన్నారు. ఇరువురులో ఏ ఒక్కరికైనా కానీ ఖచ్చితంగా ఇంటర్ యూనివర్సిటీలో పాల్గొనే అవకాశం వస్తుందని చెప్పి ఆశాభావాన్ని తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా వీరు ఖచ్చితంగా మంచిగా ఈ గేమ్ను బాగా ఆడి సరైన స్థానాన్ని పొందగలరు అని చెప్పి ఆశాభావాన్ని నేను వ్యక్తపరుస్తున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన ఈ యొక్క రన్నర్స్ నేషనల్ డిగ్రీ కళాశాల రన్నర్స్గా నిలవడం అనేది ఇది కంటిన్యూస్గా రెండవసారిగా మారిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. గత సంవత్సరంలో కూడా రన్నర్స్గానే పిల్లలు రాణించారు. మరి ఈ సంవత్సరం కూడా తిరిగి అదే స్థానాన్ని పొందారు. కనీసం వచ్చే సంవత్సరానికి ఈ టీం రన్నర్స్ నుంచి విన్నర్స్గా ఎదగగలదని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తపరుచుకుంటూ, మరి వారికి ఎంకరేజ్మెంట్ అందజేసిన వారి యొక్క తల్లిదండ్రులకు, మరి ముఖ్యంగా వారి మెంటార్స్కు, అలాగే కళాశాల తరఫున ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్ఛార్జ్ మరి ప్రిన్సిపల్ గారికి అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి విద్యార్థులకు ప్రత్యేకంగా ఖచ్చితంగా ఈ యొక్క గేమ్స్, స్పోర్ట్స్ అనేవి జీవితంలో ఉపయోగపడే అంశాలు. అందులో ఏదో ఒకటి తను బాల్యం నుంచి ఎంపిక చేసుకున్న వాటిలో ఏదో ఒకటి, అందరూ రాణించలేరు, కొద్దిమంది మాత్రమే రాణిస్తారు. ఇది కేవలం వచ్చేసి ఎవరి కోసమో మేము ఆడుతున్నాం అనేది కాకుండా వారు వారి ప్రతిభను స్వతహాగా చాటుకోవడానికి ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశీయ పరంలో కూడా ఎక్కడ వెళ్ళినా కూడా వారు వారి యొక్క గేమ్లో రాణించబడేటట్టుగా ఉండాలని చెప్పి, గెలుపు ఓటముల గురించి ఆలోచించకుండా ఈరోజు రన్నర్స్ అయిన వాళ్ళు రేపు విన్నర్స్ కారని ఎలాంటి ఇది లేదు. కాబట్టి ఏంటి రన్నర్స్ వచ్చామని చెప్పి నిరుత్సాహపడకుండా విన్నర్స్ అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా వచ్చేసి వీళ్ళ యొక్క ఆటలో ప్రావీణ్యాన్ని ప్రదర్శించుకుంటూ ఇంకా ఎక్కువ తర్ఫీదు తీసుకొని ఎక్కువగా ప్రాక్టీస్ చేసి రాబోయే సంవత్సరంలో పాల్గొనాలని చెప్పి కూడా నేను వీరికి అభ్యర్థిస్తూ తెలియజేస్తూ, మున్ముందుగా ఇంకా మంచి పోటీలో పాల్గొనాలని చెప్పి నా తరపు నుంచి వీరికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.